Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తెనాలి ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు తెనాలి మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్ల దూరంలో ఉండే సుల్తానాబాద్ ఏరియాలో 174 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది, రెసిడెన్షియల్ పర్పస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మనకి ఇప్పుడు మనకు మొత్తంగా గజం అనేది 16,091 రూపాయలు చొప్పున, అంటే 28 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ అయితే మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ, ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అయినా చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రాపర్టీ అనేది మనకి రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే ఈ ల్యాండ్ అనేది ఎగ్జాక్ట్గా బౌండరీస్ అయితే తెలియదండి. సో మీరు సర్వే అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ల్యాండ్ ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలియజేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.